టీడీపీ నాయకుడు జాకీర్ కుటుంబ సభ్యులను పరామర్శించిన వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ రాజకీయంలో ఏ మచ్చలేని నాయకుడు జాకీర్ అని, జాకీర్ ఆత్మకు శాంతి చేకూర్చాలన్నారు. కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలన్నారు.
అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చిన్న యాక్సిడెంట్లో మరణించడం, ఆ రోజు బయట ఉండటం వల్ల రాలేకపోయాం. పార్టీలు వేరైనా కూడా తాను తెలుగుదేశం, మేము వైసీపీలో ఉన్నప్పటికీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో నా ఎన్నికల్లో కూడా నా కోసం పనిచేయడం జరిగింది. ఒక మంచి వ్యక్తి, పార్టీలకు సంబంధం లేకుండా ఎక్కడైనా కూడా పలకరింపు కానీ బాగుండేది. ఆ భగవంతుడు చిన్న వయసులోనే ఆ కుటుంబానికి ఒక తీరని అన్యాయంలాగా చేయటం, నిజమైన పార్టీ అనేది పక్కన పెడితే మా అందరికీ కూడా ఒక మంచి నాయకుడు, మంచి యంగ్స్టర్ కోల్పోవటం జరిగింది. కాబట్టి ఆ కుటుంబం తొందరగా కోలుకోవాలని, ఆ కుటుంబం మీద అల్లా దువా ఉండాలని చెప్పి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ, జాకీర్ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనప్పటికీ కూడా ఒక దురదృష్టకరమైన సంఘటన కాబట్టి అందరం కూడా పార్టీలకి అతీతంగా కొందరు అందరిలో కూడా మంచి సత్సంబంధాలు కానీ అందరితో కూడా మంచిగా ఉండటం జరుగుతుంది. ఆ కోవకు చెందిన వ్యక్తి జాకీర్ అని తెలియజేస్తూ ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.